హాయ్ ఫ్రెండ్స్, మనం చాలామంది చాలా ఖర్చు పెట్టుకుంటూ ఎయిర్ ఫ్రెషనర్స్ కొనుక్కుంటుంటాం కదా. అలా కాకుండా ఇలా మన తక్కువ ఖర్చుతో మన అలాగే మన ఇంట్లో ఉండే వస్తువులతోనే ఎయిర్ ఫ్రెషనర్ని న్యాచురల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. మన మనకు ఫ్రిడ్జ్లో కంపల్సరీ ఏదో ఒక బ్యాడ్ స్మెల్ వస్తూనే ఉంటుంది కదా. అది ఫ్రిడ్జ్లోని బ్యాడ్ స్మెల్ అంతా పోగొట్టుకోవడానికి ఏదన్నా చిన్న బౌల్ లాంటిది, ఏదన్నా ప్లాస్టిక్ కంటైనర్ ఏదన్నా తీసుకుని దాంట్లో టూ టూ స్పూన్స్ వరకు వంట సోడా ఉంటుంది కదా, ఆ వంట సోడాని టూ స్పూన్స్ వరకు వేసుకొని ఫ్రిడ్జ్లో ఏదో ఒక మూలలో అది పెడితే సరిపోతుంది. ఈ వంట సోడా అనేది బ్యాడ్ స్మెల్ అంతా అబ్జర్వ్ చేసుకునే నేచర్ ఉంటుంది కాబట్టి ఏదో ఒక మూలకు పెడితే మన ఫ్రిడ్జ్ కూడా ఫ్రెష్గా ఉంటుంది. తర్వాత నెక్స్ట్ టిప్ ఏంటంటే, మన బట్టలు ఒక్కొక్కసారి స్మెల్ వస్తూ ఉంటాయి. అలాగే స్ప్రే కూడా వాడుతూ ఉంటాం మనం, పర్ఫ్యూమ్స్ అలాంటివి కూడా వాడనవసరం లేదండి. దానికోసం ఒక స్ప్రే మన ఇంట్లోనే రెడీ చేసుకోవాలి. అది దానికోసం ఒక బౌల్లో హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకొని దాంట్లో వన్ టీ స్పూన్ వరకు కంఫర్ట్ లిక్విడ్ అయినా, మీ దగ్గర సాఫ్ట్ టచ్ ఎలాంటి లిక్విడ్స్ అయినా వన్ లిక్విడ్ వరకు వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత ఇలాంటి స్ప్రే బాటిల్స్లో అది ఫిల్ చేసుకోవాలి. ఆ లిక్విడ్ని ఫిల్ చేసుకొని బాగా షేక్ చేయాలి. ఎందుకంటే అప్పుడప్పుడు మనకు కలవదు కాబట్టి స్పూన్తో కలిసిన బాగా షేక్ చేయాలి. దాన్ని షేక్ చేసి మనం ఇప్పుడు ఐరన్ చేస్తూ ఉంటాం కదా, మనం బట్టల్ని, షర్ట్స్ని అలాంటివి ఐరన్ చేసేటప్పుడు ఎట్లాగో మనం వాటర్ స్ప్రే చేసుకుంటాం కదా, అలా ఆ వాటర్ స్ప్రే బదులు ఈ ఈ లిక్విడ్ని స్ప్రే చేసుకుంటే బట్టలు కూడా చాలా స్మెల్ వస్తుంటాయి, మనకి మంచి స్మెల్ వస్తుంది. అసలు పర్ఫ్యూమ్ కూడా వాడే అవసరం రాదు మనకి. ఆ స్ప్రే చేసి ఇలా ఐరన్ చేస్తే మనకు స్మెల్ సూపర్గా వస్తుంది. మనకు డ్రెస్ స్మెల్స్ అనేవి ఏదైనా. ఇది చాలా తక్కువ ఖర్చు అయ్యే ఒక టిప్ అండి. తర్వాత నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనకు బట్టల్లో కబ్బోర్డ్లో అప్పుడప్పుడు స్మెల్స్ వస్తూ ఉంటాయి. వర్షాకాలంలో ఎక్కువగా ఇలాంటివి మనం చూస్తూనే ఉంటాం. దానికోసం ఇలాంటి సాఫ్ట్ టచ్ని ఏదైనా కాటన్కైనా దేనికైనా దానికి కొంచెం దాంట్లో ఒక వన్ టీ స్పూన్ వరకు దాంట్లో వేసుకొని ఇట్లాంటి ప్లాస్టిక్ కంటైనర్లో ఆ కాటన్ అనేది దాంట్లో పెట్టుకొని మనము కబ్బోర్డ్స్ వాడుతూ ఉంటారు కదా కొందరు, ఆ కబ్బోర్డ్స్లో అయినా లేకపోతే మీ దగ్గర మీరు బట్టలు ఎక్కడ పెట్టుకునే షెల్ఫ్లో అయినా అది పెడితే మనకు బట్టలు కూడా స్మెల్ రాకుండా మంచి మంచి స్మెల్ వస్తూ ఉంటాయి మనకు బట్టలు. అలాగే రూమ్లో కూడా ఎక్కడో ఒక దగ్గర మూలకు పెట్టినా కూడా మంచి స్మెల్ వస్తుంటుంది మనకు రూమ్ అంతా. తర్వాత నెక్స్ట్ టిప్ ఏంటంటే, నేను ఇది నార్మల్గా ఇలాంటి కంటైనర్స్ వాడాను. నేను ఇది పడేసే పడేయకుండా డైరెక్ట్ దీంట్లోనే వాడుతున్నాను. దానికోసం ఇది మన రూమ్ ఫ్రెషనర్ కోసం. తర్వాత దీనికోసం త్రీ టీ స్పూన్స్ వరకు వంట సోడా తీసుకోవాలి. తర్వాత మన దగ్గర సాఫ్ట్ టచ్ ఉంటుంది కదా, సాఫ్ట్ టచ్ అయినా లేకపోతే ఎలాంటి లిక్విడ్స్ అయినా టూ టీ స్పూన్స్ వరకు అది వేసుకోవాలి. పర్ఫ్యూమ్ బాగా కలుపుకోవాలి. కలుపుకొని దీనిపైన ఏదైనా క్లాత్ లాంటిది పెట్టుకోవాలి. పెట్టుకొని ఏదైనా థ్రెడ్తోనైనా లేకపోతే మీ దగ్గర రబ్బర్ బ్యాండ్తో ఉంటే రబ్బర్ బ్యాండ్తో కవర్ చేసుకోవచ్చు. ఇది ఒకవేళ కింద పడ్డా మనకు పడిపోకుండా ఉండడానికి వీలుగా ఉంటుంది. ఇది మంచి రూమ్ ఫ్రెషనర్ లాగా వర్క్ చేస్తుంది మనకి.
దీంట్లోని త్రీ మంత్స్కి ఒకసారి అట్లా వంట సోడా ఇంకా ఇది చేంజ్ చేస్తూ ఉండాలి. తర్వాత టూ డేస్కి ఒకసారి అలా షేక్ చేయడం వల్ల మంచి స్మెల్ అనేది, పర్ఫ్యూమ్ స్మెల్ అనేది మనకు బయటకు వస్తుంటుంది. దీన్ని మీరు లివింగ్ రూమ్లో అయినా బెడ్రూమ్లో అయినా ఎక్కడ పడితే అక్కడ పెట్టుకోవచ్చు. మంచి స్మెల్ వస్తుంది మన రూమ్ అంతా. వర్షాకాలంలో ఎక్కువగా స్మెల్స్ వస్తుంటాయి కాబట్టి ఇలాంటిది బాగా పనిచేస్తుంది అతి తక్కువ ఖర్చుతో. అలాగే బీరువాలలో కూడా అప్పుడప్పుడు స్మెల్ కూడా చేంజ్, మంచి పర్ఫ్యూమ్ స్మెల్ కూడా వస్తుంది బీరువాలలో పెట్టుకోవడం వల్ల కూడా. అలాగే మనకు బాత్రూమ్స్లలో కూడా అప్పుడప్పుడు బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది వర్షాకాలంలో, ఇది కూడా మంచి అబ్జర్వ్ చేసుకుంటుంది. తక్కువ ఖర్చుతో మంచి ఫ్రెష్నర్లాగా పనిచేస్తుంది. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కూడా నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ ఆన్ చేయండి.